జనగామ జిల్లా కేంద్రంలో కోవిడ్ చికిత్స కేంద్రాలుగా ఉన్నటువంటి ఆసుపత్రుల్లో దోపిడీతో పాటు నిర్లక్ష్యం ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. వారికి సరైన చికిత్స అందుతుందా, రోగులను పట్టించుకుంటున్నారా అనే విషయాలు రోగుల బంధువులకు కూడా తెలియడం లేదు. చికిత్స చేస్తున్న డాక్టర్ల మీద, ఆసుపత్రుల మీద సూపర్వైజింగ్ కరువైందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్లో ఇష్టారాజ్యంగా పైసలు గుంజుతున్నారని పలువురు వాపోతున్నారు. కరోనా టెస్టుల కోసం వచ్చేవారికి సరిపోయే విధంగా టెస్టులు చేయడం లేదని, టెస్టుల సంఖ్య పెంచాలని జనం టీవీ కోరుతుంది. ప్రభుత్వ హాస్పిటల్లో నిర్లక్ష్యంగా డాక్టర్లు సమాధానమిస్తున్నారని అధికార తెరాస నాయకులు స్వయంగా చెప్తున్నారు. జనం టీవీ ఎక్స్క్లూజివ్ మీకోసం.
మాది నీర్మాల గ్రామం అండి, జనగాం డిస్టిక్, జనగాం డిస్టిక్ నీర్మాల గ్రామం, దేవరుప్పుల మండలం. నేను పొద్దున మార్నింగ్ మా అమ్మని ఎస్ఎస్కే హాస్పిటల్లో లక్షలు పెట్టుకుంటా, వెయ్యిలు పెట్టుకుంటా కాపాడుకుంటూ అందులున్నా. మన ఒక ఎంపీటీసీ హోదాలో ఉండి, ఒక అధికార పార్టీలో ఎంపీటీసీ హోదాలో ఉండి, నా పేరు మేడ వెంకటేషు, మా భార్య మేడ కళ్యాణి ఎంపీటీసీ ఆమె. ఈ హోదాను పక్కన పెట్టుకొని నేను మంత్రి పిఏ గారికి, మంత్రి గారి పిఏ ఎర్రబెల్లి దయాకర్రావు పిఏ గారితో మాట్లాడి, మన లోకల్ లీడర్లు, యువజన నాయకులు కానీ ఇంకెవరైనా పెద్ద నాయకులతో మాట్లాడి వాళ్ళతో రికమెండేషన్ చేసుకొని ఏ విధంగా అయితే ట్రీట్ జరుగుతుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పి అడిగి అడిగితే నేను హైదరాబాద్లో మా పెద్దన్నయ్య ఆల్రెడీ కోవిడ్ పేషెంట్, శ్రేయస్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆయనను వదిలిపెట్టి మా అమ్మను బతికించుకోవడం కోసం ఇవాళ పొద్దున మార్నింగ్ పదకొండు గంటలకి ఎస్ఎస్కే హాస్పిటల్ నుండి గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన. ఎవరిని నమ్ముకొని? మన గవర్నమెంట్ని నమ్ముకొని, మన గవర్నమెంట్ని నమ్ముకొని మన ఒక పూర్ణచందర్ సార్ అని మాట్లాడిండు. స్పెషల్గా స్పెషల్గా మా అమ్మని అక్కడ ఎస్ఎస్కే హాస్పిటల్కి పోయి చూసిండు. పరిశీలించిన తర్వాత ఇక్కడ పొజిషన్ బాగాలేదు, ఇక్కడ ఆక్సిజన్ అందుతలేదు, ఏం అందుతలేదు అని చెప్పిండు. ప్రైవేట్ ప్రైవేట్ దవాఖానలో అంటే ఆక్సిజన్ అందుతలేదు కదా, సరే మనకైతే ఆక్సిజన్ కొరత లేదు కదా ఈ గవర్నమెంట్ నుండి అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తే కేవలం ఆక్సిజన్ అందక మా అమ్మ చనిపోయింది. సార్ నీకు కాలు మొక్తానికి దండం పెడతా సార్, మా అన్నయ్య అక్కడ పొజిషన్ బాగాలేదు, మా నాన్న చనిపోయి వారం కూడా జరుగుతలేదు, మా నాన్నది ఇది పరిస్థితి, మా అన్నయ్య అక్కడ ఉండు, మా అమ్మ ఇక్కడ ఉంది, నేను ఒక్కనే ఏం తిరిగినా తిరుగుతున్నా సార్, ప్లీజ్ సార్ మీకు దండం పెడతా అది ఇది అని చెప్తే సుగుణాకర్ రాజు తోటి మాట్లాడిండు, మా లోకల్ జెడ్పీటీసీ గారు మాట్లాడారు, లోకల్ మా నాయకులు మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడి ఇక్కడికి రికమెండేషన్ ప్రభుత్వ హాస్పిటల్ మనకు ఉంది కదా, మనకు అందుబాటులో ఉందిగా, మన చేతిలో ఉంది కదా అని. కేవలం ఆక్సిజన్ అందకనే ఆక్సిజన్ అందకనే మా అమ్మ జరిగిపోయింది. మా అమ్మని చెక్ చేసే మనిషి కూడా లేడు ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు ఇప్పుడు ఎంత అవుతుంది టైము?
ఇరవై రెండు ముప్పై అవుతుంది. ఇరవై రెండు ముప్పై అంటే పదిన్నర అవుతుంది. ఇప్పుడు అసలు కనీసం ముట్టుకొని ఆమె చనిపోయిందా చనిపోలేదా అని నిర్ధారణ చేయనీకి కూడా ఎవరు డాక్టర్ లేరు, నర్సులు లేరు, స్టాఫ్ కొరత చాలా ఉంది అందులో. ఈ గవర్నమెంట్ నమ్ముకొని ఇప్పుడున్న పరిస్థితిలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ నమ్ముకొని ఎవ్వరు కూడా దయచేసి మీకు దండం పెడుతున్నా, చేతులెత్తి మొక్కుతున్నా, మా ఇంట్లో ఏ సిచ్యువేషన్ తోటో ఏమో మా అందరం కోవిడ్ పేషెంట్లు ఉన్నారు, నేను ఒక్కనే ఉన్నా సేఫ్గా, సేఫ్ జోన్లో.
మీరు అడుగుతారు ఎప్పుడు ఏమి ఇస్తారు అని అడుగు.
దయచేసి గవర్నమెంట్ దవాఖానాలు నమ్ముకోకండి. లక్షలు దారబోసి అయినా సరే, ఉన్న ఆస్తులు అమ్ముకొని అయినా సరే ప్రైవేట్ దవాఖానాలు నమ్ముకోండి. దయచేసి ఇది అందరికి ఫార్వర్డ్ చేయండి ప్లీజ్.
అని ఇప్పుడు హాస్పిటల్లో రిసెప్షన్లో డాక్టర్స్ కనిపిస్తున్నారు, ఒకరో ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు ఏమంటారు?
పూర్ణచంద్ర గారు కనిపించారు మాకు పొద్దున, ఆయన నమ్ముకునే మేము తీసుకొచ్చినాము. ఆయన ఇప్పుడు గేట్ ముంగడ మాట్లాడుకుంటే ఏమంటుండు, నాది కాదు ఇప్పుడు నాది అయిపోయింది వేరే వాళ్ళని. మరి అంటే చనిపోయి నిర్ధారణ చేసుకొని మీరు ముందుగానే అలర్ట్గా అయ్యిండు ఇక్కడికి వచ్చిర్రా, మళ్ళీ మీరు ముట్టుకొని కూడా చెక్ చేస్తలేరు, నాది కాదని చెప్పబడతారు. మీరు ఎవరిని నమ్ముకొని మేము ఇక్కడికి వచ్చినాం? అది
అంటే మొత్తం మీద రోజు వచ్చేసి పేపర్ స్టేట్మెంట్లు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ లోకల్ లీడర్స్ కానీ మా జనగామ హాస్పిటల్లో బెడ్స్ ఖాళీగా ఉన్నాయి, ఇన్ని ఖాళీ ఉన్నాయి, ఆక్సిజన్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఇక్కడ మీరు చెప్పేదానికి వేరే ఉన్నది.
అన్న అన్న మీకు దండం పెడుతున్నాం, చేతులెత్తి మొక్కుతున్నాము సార్. ఇప్పుడు మెయిన్ విషయానికి వచ్చేసి రెమ్డెసివిర్, కోవివీర్ ఇంజెక్షన్ అనేది ఇప్పుడు పేషెంట్లకు ఇస్తారు. ఆ రెమ్డెసివిర్ హెట్రో హెట్రో వాళ్ళది డ్రగ్స్. అది వచ్చేసి బయట నేను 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 స్టే చేసిన సార్ ముప్పై వేలకు అమ్ముకుంటారు సార్ ఒక్క ఇంజెక్షన్. అది వచ్చేసి ఫోర్ థౌజండ్ చేంజ్ ఉంది, నాలుగు వేల చిల్లరకి దాంతో చాలా బిజినెస్ చేస్తారు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో సప్లై జరుగుతుంది. మా మదర్కి ఇచ్చినా అని చెప్తున్నారు, కానీ అది ఇచ్చేటప్పుడు ఒక పేషెంట్ ఒక పేషెంట్ కండిషన్ అది ఇచ్చేటప్పుడు కంపల్సరీ ఆ పేషెంట్కి సంబంధించిన వ్యక్తికి ఆ రెమ్డెసివిర్ అందుతుందా లేదా, ఐవి ఐవి ప్రకారంగా ఐవి ప్రకారంగా అందుతుందా, ఇస్తురా లేదా అనేది కంపల్సరీ చూపించాలి సార్. ఎందుకంటే ఇస్తున్న మన పేషెంట్ ఒక రికార్డ్ రాసుకొని తీసుకొని కూడా అమ్ముకునే అంత సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక బిజినెస్ లాగా జరిగిపోయింది బాగా. ఇప్పుడు వాళ్ళకి బాగా కొరత ఉంది. ఒక నాలుగు వేలది వచ్చిన ఇంజక్షన్ ముప్పై వేలకు అమ్ముకుంటారు ఆ రెమ్డెసివిర్ హెటిరో కంపెనీ వాళ్ళది. మా అమ్మకి పొద్దున రెండు ఇచ్చిన అని చెప్తున్నారు. అది ఇచ్చేటప్పుడు ఎవరికైనా చూపించాలి కంపల్సరీ, ఎందుకంటే సార్ అది అందుతుందా అందుతుందా, అది అందితే మాత్రం కంపల్సరీ పేషెంట్ బతుకుతారు. ఇది మాత్రం కంపల్సరీ ప్రభుత్వం, ఇది ప్రభుత్వానికి దృష్టికి తీసుకొస్తున్నా, దండం చేసి చెప్తున్నాం సార్. ఇది ఒక్కటి బాగా ఉంది సార్, బ్లాక్ లో నడుస్తుంది సార్, ఇది బ్లాక్ లో నడుస్తుంది బాగా, ఇది అమ్ముకుంటారు. ఇది ఒక్కటి కొరత లేకుండా చూడండి ప్లీజ్, దండం పెడుతున్నాం. ప్రైవేట్ హాస్పిటల్లో మా అన్నయ్య ఆల్రెడీ కోవిడ్ పేషెంట్ ట్రీట్మెంట్ జరుగుతుంది. సేమ్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆక్సిజన్ ప్రాబ్లం ఉంది, ఆక్సిజన్ ప్రాబ్లం ఉంది.
మా అన్నయ్యకి అదే ప్రాబ్లం. ఇప్పుడు మా అన్నయ్యను వదిలిపెట్టి మా అమ్మని బతికించుకోవడానికి నేను ఇక్కడికి వచ్చి ప్రైవేట్లో ఉన్న హాస్పిటల్లోకి వెళ్ళి మా అమ్మని తీసుకొచ్చి గవర్నమెంట్ నమ్ముకొని నేను గవర్నమెంట్లో హాస్పిటల్ వేస్తే మా అమ్మయ్య మా అమ్మను కూడా చేతులు దాటిపించారు. పొద్దున పదకొండు గంటలకు తీసుకొచ్చి అడ్మిట్ చేసినాము. రాత్రి పదకొండు కూడా కాలే, పన్నెండు గంటలు దాటక ముందే మా అమ్మని మా అమ్మ అసలు అందులోనే ఉన్న బతుకునేమో. ఈ గవర్నమెంట్ నమ్ముకొని వీళ్ళు మన నాయకులు కానీ అధికార పార్టీలో ఉన్న పెద్దలు కానీ వాళ్ళ మాటలు నమ్ముకొని మేము వచ్చినాము. చాలా మోసం జరుగుతుంది. ఆక్సిజన్ కొరత చాలా ఉంది మా అమ్మకి.
Government hospital public
నేను I'm also pharmacist, నేను నాకు ఒక మెడికల్ షాప్ ఉంది. కొద్దిగా కొద్దిగా గొప్ప నాకు అవగాహన ఉండి చెప్తున్నా. ఈ ఆక్సిజన్ అందనప్పుడు నెఫ్లేజర్ తీసుకొచ్చి మా అమ్మకి కొద్దిగా ఆక్సిజన్ టైప్ అందిస్తున్నా. అది మన పూర్ణచంద్ర సార్ గారు చెప్పారు. అది అందిస్తున్న క్షణంలో సార్ మీకు దండం పెడతా సార్, మీకు కాలు మొక్కుతా సార్, అయిపోయింది సార్, ఆక్సిజన్ అయిపోయింది, మా అమ్మ జర కింద మీద వేస్తుంది, మా చెల్లి ఒకతే ఉంది అక్కడ, నేను వచ్చేసి మా అన్న దగ్గర ఉన్నా, మళ్ళా మీకు తెలుసుగా సార్ మా ఫ్యామిలీ మొత్తం అది అని చెప్పి చెప్తే రెండు సార్లు ఫోన్ లిఫ్ట్ చేయలే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ హాస్పిటల్ ముంగడు ఉన్నాడు తెలుసుకొని, సార్ మరి చెక్ చేయరా సార్, నిర్ధారణ చేసిరా అని అంటే ఏం మాట్లాడుతుండు, నాది కాదు నాది అయిపోయింది, ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్తుండు. అంటే వాళ్ళని తప్పు పడతలేము. ఆ డ్యూటీ డ్యూటీ షిఫ్టింగ్లా ఎవరైతే ఉంటారో వాళ్ళు కరెక్ట్గా రెస్పాన్సిబిలిటీగా వేయాలి. ఆమెని కరెక్ట్గా ఇప్పటి వరకు చనిపోయింది అని నిర్ధారణ చేసిన వాళ్ళు లేరండి. మా మా అమ్మని ఒక అధికార పార్టీలో ఉండి మేమే ఇంత సఫర్ అవుతుంటే ఒక సామాన్య వ్యక్తికి ఏ విధంగా అసలు అందుతుందో అసలు మాకైతే అర్థమైతే ఎవరిని ఎవరు ఎవరికి కాంటాక్ట్ చేయాలో కూడా అర్థం కాదు. ఇంత తెలిసిన వ్యక్తులే ఇంత సఫర్ అవుతుంటే గవర్నమెంట్లో అది చాలా ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. ఆస్తులు అమ్ముకున్నా కూడా మనుషులు మిగిలిన పొజిషన్లో ఉన్నారు. దయచేసి గవర్నమెంట్కి ఒక్కటే విన్నపం చేస్తున్నా, మీ కాలు మొక్తా సార్ ఈటల రాజేందర్ గారు, మీకు దండం పెడతా సార్. మేము కూడా జర అధికార పార్టీలో ఉన్నాం, ఉన్నా కూడా అందరు సామాన్య వ్యక్తుల కోసం మేము ఒక్కటే కోరుకునేది ఏంటంటే ఆక్సిజన్ కొరత చాలా ఉంది సార్, ఆక్సిజన్ కొరత ఒక్కటి మీరు జర ఫుల్ఫిల్ చేయండి, మీకు దండం పెడతాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.